హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ మొదలైంది. మీసేవ ద్వారా దరఖాస్తు చేసిన వారికి అధికారులు కార్డులు మంజూరు చేస్తూ పరిశీలన ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. ప్రస్తుతం మీసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులపైనే అధికారులు పూర్తి దృష్టి సారించారు. కొత్త కార్డుల కోసం లేదా పాత కార్డుల్లో సభ్యుల పేర్లు చేర్చేందుకు చేసిన దరఖాస్తులను అధికారులు పరిశీలిస్తున్నారు. అర్హులైన వారికి వెంటనే కొత్త కార్డులు మంజూరు చేస్తున్నారు. అయితే గతంలో గ్రామ, వార్డు సభల్లో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమాలు స్వీకరించిన లక్షలాది దరఖాస్తులపైన ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే త్వరలో వీటిపైన కూడా పరిశీలన ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతి మండలానికి ఒక ప్రత్యేక మొబైల్ అప్లికేషన్ అందించింది. ఈ యాప్ ద్వారా క్షేత్రస్థాయిలో ప్రత్యేక బృందాలు అప్లికేషన్ ద్వారా ఇంటికి వెళ్లి వివరాలు తెలుసుకుంటున్నాయి. అర్హత ఉందని తేలితే ఆ వివరాలు యాప్లో నమోదు చేసి వెంటనే పరిశీలనకు పంపిస్తారు. ఈ విధానంతో ప్రక్రియ వేగవంతమవుతుంది. కొత్తగా కార్డులు పొందిన పేద కుటుంబాలకు ప్రభుత్వం నాణ్యమైన సన్న బియ్యాన్ని సబ్సిడీ ధరలకే అందిస్తుంది. ప్రతి వ్యక్తికి ఆరు కేజీల సన్న బియ్యం నెలకు ఒక్క రూపాయికి అందించబడుతుంది. ఇది ఆహార భద్రత కల్పించడమే కాకుండా పేద కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. ప్రస్తుత దశలో మీసేవ అప్లికేషన్లపై చర్యలు తీసుకుంటున్నారు. వచ్చే దశలో ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపైన కూడా పరిశీలన చేపట్టే అవకాశం ఉంది. మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసి ఉంటే ఎఫ్ఎస్సి అధికారిక వెబ్సైట్ను సందర్శించి మీ రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోండి. ఇలాంటి మరింత సమాచారం కోసం వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ఆన్ చేయడం మర్చిపోవద్దు.